ఈరోజు మనము హెల్తీగా టేస్టీగా అవిసె గింజలు నువ్వులు వాము వేసిన కాలీఫ్లవర్ కర్రీ ఎలా వండుకోవాలో చూద్దామండి. ముందుగా ఇలా పాన్ పెట్టుకొని ఒక స్పూన్ అవిసె గింజలు, ఒక స్పూను నువ్వులు, అర స్పూను జీలకర్ర, స్పూను ధనియాలు, పించ్ ఆఫ్ వాము వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా గసగసాలు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇలా కాలీఫ్లవర్ని ఎయిటీ పర్సెంట్ ఉడికించుకుందాము. స్ట్రైనర్లు వేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని ఉంచుకుందాము. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా రెడీ చేసుకొని పెట్టుకుందాము. పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని స్పూన్ జీలకర్ర వేసుకొని జీలకర్ర చిటపట్లు అన్న తర్వాత కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ చెరుకులు కూడా వేసి సాఫ్ట్గా ఆనియన్స్ మగ్గిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటా ముక్కలు కూడా వేసుకుని సాఫ్ట్గా టమాటా మగ్గించుకుందామండి. గ్రేవీ కాలితే టమాటాలు కూడా ఎక్కువ వేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. టమాటా కూడా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఒక స్పూను కారము, అర స్పూన్ పసుపు కూడా వేసుకుని కలుపుకున్న తర్వాత మనము ఎయిటీ పర్సెంట్ ఉడికించుకున్న కాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసుకుని కలుపుకొని ఫైవ్ మినిట్స్ ఆయిల్లో మగ్గించుకుని రుచికి తగ్గ సాల్ట్ వేసుకుని మనం ఫ్రై చేసుకున్న అవిసె గింజలు నువ్వుల పొడి కూడా వేసుకుని కలుపుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ ఆరోగ్యంగా తయారు చేసిన మన కాలీఫ్లవర్ కూర రెడీ.